Hello viewers, welcome back to Riyanshika kitchen world. ఈరోజు రెసిపీ మినప అప్పడాలు. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయితే అచ్చం షాప్లో కొనుక్కున్న విధంగా టేస్టీగా అండ్ క్రిస్పీగా వస్తాయి. సో తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మినప అప్పడాలకి ముందుగా ఒక గ్లాసు మినపప్పు తీసుకోవాలి. ఒక కాటన్ క్లాత్ పైన తీసుకొని మినపప్పు పైన ఉండే ఈ పౌడర్ని మనం ఆ క్లాత్తో బాగా ఫోల్డ్ చేసుకుంటూ తుడుచుకోవాలి. మనం వీటిని వాష్ చేయం కాబట్టి ఇలా తుడుచుకోవడం వల్ల ఏమైనా ప్రిజర్వేటివ్స్ ఉంటే పోతాయి. నెక్స్ట్ మినపప్పుని మిక్సీ జార్లోకి తీసుకొని చాలా ఫైన్ పౌడర్ లాగా ఇలా మిక్సీ చేసుకోవాలి. తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి ఇలా మిక్సీ జార్లో వేసుకుంటే సరిపోతుంది. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే మిల్లులో పట్టించుకోండి. అందులో పావు స్పూన్ బేకింగ్ సోడా అండ్ రుచికి సరిపడా సాల్ట్ని వేసి ఒకసారి ఈ పౌడర్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అందులో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. దీన్ని చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగానే కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత మనం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని చపాతీ కర్రతోనైనా లేదంటే ఏదైనా ఐరన్ రాడ్తో అయినా పిండిని ఇలా కొట్టాలి. దానివల్ల పిండి కొంచెం లూజ్ కన్సిస్టెన్సీకి వచ్చి అప్పడాలు అనేవి సన్నగా వస్తాయి. ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ వరకు ఇలా కొడుతూనే ఉండాలి. దానివల్ల అప్పడాలు అనేవి సాగుతాయి. పిండిని ఇలా పొడవుగా చేసుకొని కొట్టడం వల్ల మీకు కొంచెం సులువుగా అయిపోతుంది. సో ఇలా ట్రై చేయండి. అప్పడాల ప్రాసెస్ అంతా కొట్టడంలోనే ఉంటుంది. కొంచెం కష్టపడితే ఇంట్లోనే మనం హెల్తీగా క్రిస్పీగా మినపప్పడాలు చేసుకోవచ్చు. ఎయిట్ టు టెన్ మినిట్స్ తర్వాత పిండిని ఇలా పొడువుగా చేసుకొని చాక్తో మనకు కావాల్సిన సైజులో ఇలా కట్ చేసుకోవాలి. ఇందులో చూపిస్తున్న విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక పిండి ముద్దని తీసుకొని గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ చల్లుకుంటూ ఇలా చపాతీలా రోల్ చేసుకోవాలి. మీకు వీలైనంత పలుచగా ఒత్తుకోవడం వల్ల అప్పడాలు అనేవి బాగా పొంగుతాయి. కొంచెం మందంగా ఉన్న అప్పడాలు అనేవి పొంగవు, చాలా గట్టిగా మారిపోతాయి. సో టేస్టీగా ఉండవు. ఇట్లా వీలైనంత పలుచగానైతే ఒత్తుకోవాలి. ఇలా చపాతీ చేసుకున్న తర్వాత ఏదైనా రౌండ్ మూత లాంటిది, షార్ప్గా ఉన్న మూత లాంటిది తీసుకొని దానిపైన ఇలా కట్ చేసుకోవాలి. మరీ మరీ చెప్తున్నా అనుకోకండి, వీలైనంత వరకు సన్నగా పేపర్ లాగా ఒత్తుకోవడం వల్ల అప్పడాలు బాగా పొంగుతాయి, లేదంటే అప్పడాలు ఫెయిల్ అవుతాయి. సో తప్పకుండా వీలైనంత వరకు సన్నగా ఒత్తుకోవాలి. ఇలా వీటిని ఎండతో పని లేకుండా ఇంట్లోనే ఫ్యాన్ గాలికి ఒక సైడు ఒక గంట సేపు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఎండలో ఆరబెట్టుకోండి, లేదంటే ఇంట్లో ఫ్యాన్ గాలికి ఒక సైడు ఒక గంట, మరో సైడు ఇంకో గంట ఇలా ఆరబెట్టుకోవాలి. ఒక టూ అవర్స్ అయిన తర్వాత మనం వేడిగా ఉన్న నూనెలో ఇలా అప్పడాలు ఫ్రై చేసుకోండి. ఇలా మనం ఇంట్లోనే హెల్తీగా తయారు చేసుకోవచ్చు అప్పడాలని. సో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.